లో డేటా సెంటర్ ఏర్పాటుకు ముందుకు వచ్చిన గూగుల్ కు అడ్డుపడేందుకు కొందరు పావులు కదిపారు భీమిలి నియోజకవర్గం తర్లువాడలో గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుకు రెండు వందల ఎకరాలు కేటాయించాలని ప్రభుత్వం నిర్ణయించింది రైతుల నుంచి భూములు సేకరించే ప్రక్రియ మార్కెట్ ధర ప్రకారం ఇక్కడ ఎకరాకు పదిహేడు లక్షల రూపాయలు చొప్పున విజ్ఞప్తి మేరకు ఎకరాకు మరో రెండు లక్షలు పెంచి ఇచ్చేందుకు నిర్ణయించారు పెంచిన దాంతో కలిపి మార్కెట్ ధర పంతొమ్మిది లక్షల యాబైల భూ సేకరణ చట్టం ప్రకారం రెండున్నర రెట్లు పరిహారంగా భూ సేకరణకు ఇబ్బందులు తొలగిపోయాయని భావిస్తున్న తరుణంలో పేరుతో కొందరు కేసు వేశారు ఆనందపురం పద్మనాభం పెందుర్తి భీమిలి మండలాల పరిధిలో వైసీపీ హయాంలో కొందరు పెద్దలు కొందరు ఐఏఎస్ అధికారులు బినామీల పేరుతో పెద్ద ఎత్తున డీపట్టా పట్టా భూములు కొనుగోలు చేశారు కీలక పోస్టులో పనిచేసిన ఓ అధికారి కొందరు బినామీలతో మూడు ఎకరాల్లో పాగా వేశారు వైసీపీకి చెందిన ఓ మాజీ మంత్రి తన బృందంతో ఎస్సీలకు చెందిన డీ పట్టాలు వందల ఎకరాలు కొనుగోలు చేసి ఒప్పందాలు చేసుకున్నారు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఆ భూములే సేకరిస్తామన్నంతో అక్కడ భూములు కొన్న వైసీపీ బినామీలు కోర్టును ఆశ్రయించారు భూములిచ్చేందుకు సిద్దంగా లేమంటూ కోర్టులో కేసు వేశారు ఈ క్రమంలో చనిపోయిన ఓ రైతు పేరును కూడా కేసు వేయడంతో వ్యవహారం పట్టబగిలేంది